ట్రక్ చేసుకురమ్మని చెప్పన్నా, ట్రక్ ట్రక్.
టీం ఉన్నప్పుడే ఇబ్బంది, ఒకడు పడితే అందరు పోతారు.
ఓకేనా.
టీంలో ఉన్న
నలుగురు కలిసి వెళ్తే ఏమి ఉండదు అన్న.
క్రితం హిమాలయాల్లో వరద వచ్చింది. పోయేసరికి అందరూ వాడి కోసం పోయేసరికి మొత్తం.
అవును సార్, అవును. అప్పుడు ఒకసారి ఏపీ వాళ్ళు ఎవరో టూర్కి పోయి ఏదో.
వాళ్ళు వాళ్ళు ముందు నోట్లోకి వచ్చేది పాల క్యాన్లు వచ్చేది ఇరవై రూపాయల కోసం రోడ్లోకి వచ్చేసారు.
ఇందాకే చేసా, తీసి ఫోటో పెట్టి. ఏ నీళ్ళు పైనుంచి వస్తున్నాయి, ఇక్కడ కాదు.
ట్రక్కు పట్టుకోండి, సైడ్ పట్టుకోమను. బాయ్ ఎక్కే వాళ్ళందరూ ఎక్కండి రా బాయ్, ఊరికి పోయే వాళ్ళందరూ మళ్ళీ లేదు. ఒరే వాడేడు మీసాలు లేనాడు రారా పో. ఏది బండి ఏది?
భయ్ బండి ఎక్కాలి, అందరూ కూర్చోవాలి.
అందరికీ నమస్కారం. సంగం మండలంలోని పెరమన గ్రామంలో ఈ నక్కల వాగు ఇక్కడ పొంగి ప్రవహిస్తూ ఉంది. అందుకని ఇక్కడ రాకపోకల్ని బంద్ చేశాము. చెట్లు కొట్టేయటం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ రేత్రిపూటకి పెరమన గ్రామంలోనే ఉండవలసిందిగా కోరటమైంది. ఇది ఇంకా ఎక్కువగా కూడా ఉధృతంగా కూడా రోడ్డు మీదకి వస్తూ ఉంది కాబట్టి ప్రజలు బయటకు రావద్దని చెప్పి, ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకుంటే చిరమన గ్రామం వైపు వీళ్ళకి తారు రోడ్డు ఉంది, ఆ రోడ్డును వాడుకోమని చెప్పి చెప్పి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మనం కానిస్టేబుల్ గారిని పెట్టడం జరిగింది. ఆ పక్కన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇటు రానియకుండా.
ఈ పక్క.